ప్రస్తుతం మనము మహదేవపూర్ మండలం అంబడిపల్లి గ్రామంలో బింగి కిష్టయ్య గారి తోటను చూడడానికి వెళ్తున్నాము. బింగి కిష్టయ్య గారికి రవి హైబ్రిడ్ సీడ్స్ నూతన హైబ్రిడ్ రకం 144 safari 144 రకాన్ని శాంపిల్ ఇవ్వడం జరిగింది. ఈ విత్తనము తెగుళ్లను కానీ, వెస్ట్రన్ త్రిప్స్ని కానీ, తామర పురుగును కానీ ఎలా తట్టుకుందో పక్క తోట రైతులను అడిగి తెలుసుకుందాము.
నమస్కారం అండి. మాది అంబట్పల్లి గ్రామము, మహాదేవ్పూర్ మండల్, అది జయశంకర్ భూపాలపల్లి జిల్లా. మేము మినిమం 22-25 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం. కానీ మిరప కాయ అనేది ఈ తోట ఇలాంటి కాయ ఇప్పటి వరకు మేము చూడలే. రవిసీడు వాళ్ళది ఇది సఫారీ షాంపిల్ ఇచ్చారు. ఇది ఖాతా విపరీతమైన ఖాతా ఉంది, మంచి గజ్జి ఖాతా ఉన్నట్టు, దగ్గర చిక్కటి పంగ. దీనికి నల్లి కూడా తక్కువ అటాక్ అయింది. ఇప్పటి వరకు ఆ పక్క చేనుకున్న నల్లి దీనికి లేదు. ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం, అయినా మాకు అది అన్ని తెగుళ్ళకు కానివ్వండి, ముడత కానివ్వండి బాగా ఉన్నది. అది వర్షానికి కూడా తాలుగాయ బాగా అవుతుంది. కాబట్టి ఇప్పుడు రవిసీడు వాళ్ళు మాకు షాంపిల్ ఇచ్చారు. ఇది సఫారీ అనే విత్తనం, ఇది వన్ రాడు రకం, ఇది బాగుంది. ఇది మాత్రం చాలా మంది అందరు పెట్టుకునేటట్టుంది. నల్లికి తట్టుకుంటుంది, ముడత రావట్లేదు. ఇప్పటికు దీనికి వైరస్ అనేది అటాక్ కాలేదు, తెగుళ్ళు అనేటివి కూడా తట్టుకున్నది. ఇది గొప్ప రకం.
ఎట్లా పెరిగింది? హైట్ ఎక్కడ దాకా పెరిగింది చెప్పండి.
హైట్ నాకు సంకల వరకు వస్తుంది. ఇది కాయబడి మొత్తం వంగిపోయింది. మేము ఇంతకుముందు అయితే నాకు ఇక్కడ వరకు వచ్చింది. ఇది మొత్తం వంగింది కాబట్టి మనకి ఇప్పుడు
కిందికి ఉంది. అట్లా మీకు వర్షాలకు తెగుళ్ళు ఇట్లా వచ్చేవి.
కిందికున్నది. వర్షాలకు తాలుగా ఇది బాగా.
ఓకే,
దాన్ని పెట్టుకుంటే ఏంటంటే వర్షం పడకపోతేనే మేలు, లేకపోతే మాత్రం చాలా వరకు తాలు.
రైతులకు ఇబ్బంది అండి,
కాబట్టి చాలా రైతులు చాలా ఇబ్బంది పడేవాళ్ళు వర్షానికి.
నష్టపోయేవారు.
కాబట్టి ఇప్పుడు అది మానుకొని ఇది పెట్టుకుంటే నాకైతే చాలా వరకు నమ్మకం. ఇది మరి వర్షాలకి తట్టుకునేటట్టు ఉంది.
సఫారీ
ఇది
సంపతన్న, ఈ వెస్ట్రన్ త్రిప్స్ని తట్టుకోవడంలో ఇది ఎంతవరకు నమ్మకం అనిపిస్తుంది మీకు?
ఇప్పటి వరకు మాకు 100% నమ్మకం ఉంది ఇది దీని మీద. ఎందుకంటే నల్లి ట్రిప్స్ కానీ మొత్తం A to Z దీనికి ఎలాంటి తెగుళ్ళు అనేది లేకుండా అక్కడ
అంటే పక్కన ఉన్నాయా తెగుళ్ళు వచ్చి?
పక్కన ఇప్పుడు నల్లి అటాక్ అయింది, తామర పురుగు అనే నల్లి అటాక్ అయింది. దీనికి లేదు. దీనికి ఏంటంటే దీనికి లేదు, దానికి ఉంది. అంటే ఇది తట్టుకునే రకం అనే మా నమ్మకం.
ఓకే, అయితే ఇది ఎన్ని క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉంది? ఇప్పుడు ఇంత బాగా చెప్తున్నారు కదా.
ఇప్పుడు ఈ క్రాప్ చూస్తే మాత్రం మినిమం 25 క్వింటాల వరకు వచ్చే అవకాశం ఉందని మా నమ్మకం.
ఓకే, సైజు కానీ మిగతా కాయ చిక్కదనం కానీ, అంటే రెండు రెండు నోడు నోడు అంటే చెగు దగ్గర దగ్గర కాపు కనబడుతుంది, గనుపు కనబడుతుంది. ఆ విషయంలో ఏమంటారు? అంటే ఇది ఖాతా కోసుకున్నాక మళ్ళీ తెగే అవకాశం ఉందంటారా?
మళ్ళా వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇలాంటి ఎగురు మీదనే ఉన్నది కాబట్టి పాత దానికి దీనికి తేడా. పాతది క్రాప్ పడంగానే స్టక్ అయిపోతుంది ఎగురు లేకుండా. ఇది ఎగురు మీదనే ఉన్నది. ఇంత క్రాప్ పడ్డా కానీ ఇంకా ఎగురు మీద ఉన్నది కాబట్టి ఇది కనుపులు దగ్గర ఉన్నాయి, కనుపులు దగ్గర ఉన్నాయి. అది మామూలుగా దూరం దూరం ఉన్నది కానీ ఇది బాగా దగ్గర ఉంది కనుపులు. కాబట్టి మాకు నమ్మకం ఇది దాదాపు నాకు తెలిసి 30 క్వింటాలు రావచ్చు అని మా నమ్మకం.
కిటానా, ఎన్ని రోజులకు ఒకసారి మీరు స్ప్రే చేస్తున్నారు? ఎలాంటి మందులు స్ప్రే చేస్తున్నారు?
ఎలాంటి అంటే అన్ని రకాలు స్ప్రే చేసినాం.
అంటే సీజమైట్ బయో మందులు వాడుతున్నారా?
బయో మందు వాడలే.
బయో మందు వాడలేదు. ఇప్పుడు ఈ పక్క తోట చూస్తే కొద్దిగా ముడత, కంప్లీట్గా ముడత కనబడుతుంది. అంటే ఒక గెట్టే.
అటు ఉన్నది ముడత, ఇటు ఉన్నది. ఇప్పుడు 341 పక్కన పడున్నది కదా,
అటు నల్లి బాగా అటాక్ అయింది.
ఓకే,
అటు దానికి ఉన్నది, ఇటు దొడ్డుగా పెట్టింది దానికి ఉన్నది, దీనికి ఒకదానికి లేదు కదా,
అది నల్లి బాగా అటాక్ అయింది, ఇటు లేదు. అటు 341 కూడా కొద్దిగా అటాక్ అయింది. కానీ ఈ ఒక 7, 8, 10 సార్ల మట్టికి నల్లి అనేది కంట్రోల్నే ఉన్నదని మాకు.
లేనే లేదు నల్లి ఇప్పుడు దీనికి చక్కగా
కనబడుతుంది. అంటే పక్కన, ఆ పక్కన గట్టుకు నల్లి ఉంది, ఈ పక్కన ఆనుకునే నల్లి ఉంది, దాని పక్కది కూడా నల్లి ఉంది. చుట్టూ నాలుగు దిక్కుల నాలుగు ఒడ్లకు నల్లి ఉన్నా కానీ ఈ సఫారీ అనే ఇత్తనము
ఇట్లా పడ్డా ఈ 341
ఇది
లేదు, ఇంకా లేదు.
మొక్క కూడా ఉన్నది.
తట్టుకునే శక్తి ఉన్నట్టుంది.
ఈ సాలుకు పడ్డ 341 మొక్కకు కూడా ఉన్నది ఇగో నల్లి.
అంటే ఇందులోనే వేరే ఇత్తనం పడితే దానికి వచ్చిందంటారా?
దానికి వచ్చింది.
ఒక్కసారి చూపించండి కిటానా, చూపించు. ఇప్పుడు ఈ 341లో ఒక విత్తనం పెడితే దీనికి మాత్రం నల్లి వచ్చింది.
నల్లి వచ్చింది 341
బట్ ఇక్కడ మనము ఆరోగ్యంగా ఉన్న ఈ పంటను చూడొచ్చు, దీనికి లేదు.
దీనికి లేదు.
ఓకే,
ఇది సఫారీ మొక్క, సఫారీ వన్ రాడ్ మొక్క. దీనికి వైరస్ లేదు, మంచి శుభ్రంగా ఉన్నది. ఇగో ఇది 341, ఇది దీనికి నల్లి అటాక్ అయింది.
ఈ పక్క
ఇగో ఇది కూడా అదే, ఇది కూడా మొత్తం నల్లి అటాక్ అయ్యి ముడత ఉంది బాగా. ఇది బాగున్నది, అసలు సైజు బాగున్నది. One rod same one rod size కంటే ఇంకొంత ఎక్కువనే అనిపిస్తుంది నాకు ఇప్పుడు. ఎందుకంటే పాత వన్ రాడ్లన్నీ ఇప్పుడు సైజు తగ్గినాయి. ఇప్పుడు ఇది మాత్రం కొత్తది కాబట్టి సైజు బాగున్నది.
కొత్త విత్తనం అంటారు. వెడల్పుగా లేపు మొక్కను అలుముకో. చిక్కటి కాపుతో ఉన్నటువంటి safari 144 రకాన్ని మనము, ఎండుమిరప రకాన్ని మనం చూడవచ్చు. ఈ తోటను చూసిన రైతులు కాయను కోసి అందులో ఉన్న విత్తనాలను లెక్క పెట్టడం జరిగింది. కాయ చివరి వరకు అంటే కొన వరకు, టాప్ టు బాటం వరకు కూడా నిండుగా విత్తనాలు ఉన్నాయని సంతోషం వ్యక్తం చేశారు. కాయ పరిమాణం కానీ, తోట వైరస్ను కానీ, తెగులను కానీ తట్టుకోవడంలో రవి హైబ్రిడ్ సీడ్స్ వారి నూతన safari 144 రకము చాలా బాగుందని రైతు సోదరులు వారి అనుభవాన్ని వ్యక్తం చేయడం జరిగింది.
చెట్టు అయినా పత్తి చెట్టు కాదు, ఈ చెట్టు కదా. ఇప్పుడు ఈ మాట మంచిగా.
భవిష్యత్తులో ఈ హైబ్రిడ్ ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుందని రైతులు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. పరసవేది యూట్యూబ్ ఛానల్ ఇందులో నూతన హైబ్రిడ్ రకాల గురించి రైతు సోదరులకు సమాచారాన్ని అందిస్తుంది.